అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. chinta Rajasekhar మార్నింగ్ ఒక డిబేట్ చూశాను, ప్రైమ్ నైన్లోనూ దేంట్లోనూ వస్తుంది. నాకు వీడి గురించి మాట్లాడడం ఇష్టం లేదు, కానీ డిబేట్లో కొన్ని మాటలు విన్న తర్వాత ఖచ్చితంగా సమాధానం చెప్పాలని చెప్పి వీడియో చేస్తున్నాను. pawan Kalyan ఎవరైతే ఫాలో అవుతున్నారో, అభిమానిస్తున్నారో, కార్యకర్తలు ఎవరు ఉంటారో వాళ్ళు వ్యక్తి పూజ సైకోలు అంటూ, తర్వాత రూరల్లో ఓటింగ్ ఎక్కువ జరిగింది కాబట్టి, అంటే eighty five eighty five eighty మధ్యలో ఏదో జరిగింది, అర్బన్లో మాత్రం seventy five to seventy seven అంత ఓటింగ్ జరిగింది కాబట్టి, రూరల్లో ఎక్కువ ఓటింగ్ జరిగింది కాబట్టి వైఎస్ఆర్సీపీ నూట ముప్పై నుంచి నూట యాభై మధ్యలోనే ఏదో సంథింగ్ అన్నాడు, గెలుస్తుంది అని చెప్పి చెప్తున్నాడు. ఫస్ట్ మేము సైకోలమా కాదా అని చెప్పి నీలాంటి పొలిటికల్ బ్రోకర్ల చేత మేము చెప్పించుకున్న స్థితిలో అయితే మేము లేము. నేను ఒక పార్టీ ఫాలో అవుతున్నా, ఒక పార్టీకి ఆ నాయకుడు మంచి చేయగలరు రాష్ట్రానికి అని చెప్పి ఖచ్చితంగా మాట్లాడుతూ ఫాలో అవుతూ డైరెక్ట్గా చెప్తున్నా. నీలా అనలిస్ట్ అని చెప్పుకుంటూ పార్టీలతో సంబంధం లేదని చెప్పుకుంటూ బ్రోకర్ పనులు అయితే చేయట్లా. మా ఇంట్లో బ్రోకర్లా బ్రతకమని చెప్పరు, మీ ఇంట్లో చెప్తారనుకుంటా బ్రోకర్లా బ్రతకమని, మా ఇంట్లో అయితే చెప్పరు. సో కాబట్టి మేమేం బ్రో పొలిటికల్గా బ్రోకర్ పనులు చేయట్లేదు, బ్రోకర్ గాళ్ళం కాదు నీలాంటి వాడి నీలాంటి బ్రోకర్ చేత చెప్పించుకోవడానికి. సో మేము బ్రోకర్లం అయితే కాదు, ఓ పార్టీకి పని చేస్తున్నాం. మేము సైకోలు ఇంకోట ఇంకోట అనేది మేము డిసైడ్ చేసుకుంటాం. నీలాంటి బ్రోకర్ చేత చెప్పించుకునే స్థితిలో మేమైతే లేము. అందుకని నీ బ్రోకర్ పనులు నువ్వు చేసుకో, వేరే వాళ్ళకి సైకోలు అని నీలాంటి అతి సైకోగాడు వచ్చి వేరే వాళ్ళని సైకోలు అంటాడు. నువ్వు ఎలా ఉంటున్నావో నీకు తెలియట్లేదేమో, మీ ఇంట్లో వాళ్ళు కూడా చెప్పట్లేదేమో, వదిలేసి ఉంటారు నిన్ను బ్రోకర్ గాడు అయిపోయావని. మేము ఎందుకు ఫాలో అవుతున్నామో ఏంటో మాకు తెలుస్తుంది. మేము యథా ప్రచారాలు చెయ్యం. ఒక పేటిఎం ఐప్యాక్ టీములు పెట్టుకుని ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేసేస్తూ ప్రజల్ని ఎలాగైనా మాయ చేసేసి గెలిచేయాలి, ఈ టైప్ ప్రచారాలు మేము ఎప్పుడు చెయ్యం కదా. కరెక్ట్గానే మాట్లాడతాం, నీలాంటి వాడి గురించి ఎక్కువ మాట్లాడతాం అంతే. ఇంకోటి ఏంటి, రూరల్ ఏరియాస్లో ఎక్కువ ఓటింగ్ జరిగిందంట, అందుకని వైసీపీ గెలుస్తుందంట. వీడి మేధావతనాన్ని వైసీపీకి అనువుగా ఎలా ఉపయోగించాలి అని చెప్పి పాపం నిరంతరం తాపత్రయపడుతూ ఉంటాడు. ఇలాంటి పొలిటికల్ బ్రోకర్లు చాలామంది ఉన్నారు మనకి మార్కెట్లో, వైసీపీకి మద్దతుగా మాట్లాడేవాళ్ళు. పెద్ద పెద్ద బ్రోకర్లే ఉన్నారు. ఈడంతా పొలిటికల్ బ్రోకర్స్ అనే అంటాను వాళ్ళని డైరెక్ట్గా, దాంట్లో అనుమానం ఏం లే. ఎందుకంటే వాళ్ళు చాలా బాధ్యతగా ఉండాలి ఆ పేరు పెట్టుకున్నందుకు. ఇప్పుడు నేను ఎలా మాట్లాడినా పర్వాలేదురా పొలిటికల్ బ్రోకర్గా, నేను ఒక పార్టీకి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నా, డైరెక్ట్గా చెప్తున్నా. నేను ఎలా మాట్లాడినా పెద్ద ఎఫెక్ట్ ఉండదు దానివల్ల.
నీలాంటి అనలిస్ట్ అని చెప్పుకుని బ్రోకర్ పనులు చేస్తూ బ్రోకర్ గడిలా బ్రతుకుతున్నారు చూడండి, అలాంటి బ్రోకర్ నా కొడుకులు సరిగా ఉండాలి. సారీ తిడుతున్నాను, ఇలాంటి వాళ్ళని నేను తిడతాను. ఎందుకంటే వీళ్ళు ఒక నిజంగానే చాలా పవిత్రమైన వృత్తిలో ఉన్నారు. అనలిస్ట్, అనలిజం అది న్యూట్రల్గా ఉండి చేయాల్సిన వీళ్ళు ఏదో ఒక పార్టీలకో బ్రోకర్ పనులు చేస్తూ బ్రోకర్ గాళ్ళ బ్రతుకుతూ వీళ్ళకి విలువ ఇవ్వాలంట. వాళ్ళు ఎవరో డిబేట్లలో కూర్చోబెడతారు, వీళ్ళు తప్ప ఎలాంటి బ్రోకర్ గాళ్ళు తప్ప ఇంకెవరో దొరకట్లే డిబేట్లకి పిలవడానికి ఆ టీవీ ఛానల్స్కి. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే టీఆర్పీ రేటింగ్. ఇలాంటి బ్రోకర్ గాళ్ళు అయితే ఏం కావాలంటే అది చేస్తాడు. ఈ డబ్బు కోసం ఏమైనా చేసే బ్రోకర్ గాడు కదా ఇటు. ఇలాంటి వాడికి విలువలు ఉంటాయి, ఏమైనా చేస్తాడు. అవసరమైతే గొడవ పెట్టుకుంటే గొడవ పెట్టుకుంటాడు, ముందే ప్రిపేర్ చేసి పెట్టేస్తారు వీడికి. ఎవరినైనా కొట్టమంటే కొడతాడు టీవీ షోలో, లైవ్లో. ఇంకోటి ఏంటి, రూరల్ ఏరియాస్లో ఎక్కువ ఓటింగ్ జరిగిందంట, అందుకని వైసీపీ గెలుస్తుందంట. పనికి మాలిన ఎదవకి అంటే పాతయన్నీ మర్చిపోతాడేమో తెలియదు. రూరల్ ఏరియాలో విలేజెస్లో ఎప్పుడు ఓటింగ్ జరుగుతుంది రా నాయన, ఇక్కడే కాదు దేశం మొత్తం జరుగుతుంది. అది అందరికీ తెలుసు, నీకు కూడా తెలుసు. నువ్వు ఎదవ కాబట్టి నీకు అనువుగా వైసీపీకి అనువుగా ఎలా మాట్లాడుకోవాలో రాసుకుని వచ్చి దానికి తగ్గట్టుగా మాట్లాడతావు కదా, అందుకని నీకు కనిపించదు. నీకు కన్వీనియంట్గా మాట్లాడుకునే పనికి మాలిన ఎదవలు మీరంతా ఒకటే టైపు. రూరల్ ఏరియాస్లో ఎప్పుడూ కూడా ఓట్ షేర్ ఎక్కువే వస్తుంది, అర్బన్ ఏరియాస్లో తక్కువ వస్తుంది. ఇక్కడే కాదు ఇండియా మొత్తం అలాగే ఉంటుంది. చదువుకున్న వాళ్ళు పాప మేధావుల్లో ఓటింగ్ వేసే వాళ్ళు తక్కువ ఉంటారు. అండ్ రకరకాల ఫ్యాక్టర్స్, అర్బన్లో ప్రజలంతా వేరే వేరే ప్లేస్లకి వెళ్ళిపోతారు, ఆ టైంకి రాకపోవచ్చు, లేకపోతే ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు ఓట్లు ఇక్కడ ఉండొచ్చు, వాళ్ళు ఆ టైంకి ఇక్కడ లేకపోవచ్చు. చాలా కారణాలు ఉంటాయి అర్బన్లో. రూరల్లో అలా ఉండదు కదా, విలేజ్ల్లో అక్కడ వాళ్ళే ఉంటారు. విలేజ్లకి కొత్త ప్రదేశాల నుంచి ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు ఉంటారు. ఇవన్నీ తెలిసి ఏదోకి ఆయన మాట్లాడ్డారు. సో ఓటింగ్ అంతా ఉంటుందా అంటే అంతా ఉండటానికి అర్బన్లో ఛాన్స్ లేదు, రూరల్లో ఛాన్స్ ఉంటుంది. అర్బన్లో కూడా ఇప్పుడు పెరిగింది కదా, దాని గురించి ఎందుకు మాట్లాడతావు నువ్వు? అర్బన్లో కూడా ఎప్పుడు ఎప్పుడు రానంత పర్సంటేజ్ ఇప్పుడు వచ్చింది, మరి దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదురా? అంటే రూరల్లో విలేజ్లో అందరూ వైఎస్ జగన్ రెడ్డికి వేసేసారనుకుంటున్నా. అంటే ఇప్పుడు నువ్వు పిచ్చికళ్ళు ఎన్నైనా కంటావు, దాన్ని సమర్థించుకోవడానికి పది రోజులు ఏమైనా చెప్తావు నువ్వు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒక విలేజ్ మాది. ఇక్కడ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అబవ్ కూటమి అభ్యర్థి తెలుగుదేశం పడింది. అండ్ మాది విలేజే మరి. అంటే మిగతా విలేజ్లో మా విలేజ్ తప్ప మిగతా అన్నింటిలోనూ మార్పు వచ్చేసిందంటే అంటే ఏం చూసేసేసారు ఏంటంత? ఆహా, నాకు నీకు కనిపించింది ప్రత్యేకంగా మిగతా వాళ్ళు ఎవరికి కనిపించింది ఏంటంటున్నా. అతను కొత్తగా పెట్టేసిన పథకాలు ఏమున్నాయి, అతను ప్రచారం చేసుకోవడం తప్ప. ఆ jagan Reddy పే ఆ ఐప్యాక్ టీంని పెట్టుకుని ప్రచారాలు చేసుకుని జగన్ జనాల్ని మాయ చేసేద్దామని భ్రమల్లో బతుకుతూ నేను ఎలాగైనా ఆడించేస్తాను జనాల్ని అని అనుకున్న వాళ్ళు ఇంతకుముందు మన చరిత్రలో చాలామంది ఉన్నారు. పాతాళానికి తొక్కేశారు వాళ్ళందరినీ కూడా జనం. ఆ ప్రజలే ఎంత పైకి తీసుకొచ్చారో అంత పాతాళానికి తొక్కేశారు. తర్వాత అడ్రస్ లేకుండా పోయారు అలాంటి వాళ్ళు.
సో అటువంటివి అన్నిసార్లు నడవు, అన్నిసార్లు కుదరదు. అతను పెట్టిన కొత్తగా ఉన్న పథకం అమ్మఒడి తప్ప మిగతా అన్నీ పాతవే. ఎస్సీ ఎస్టీకి లోన్లు ఇచ్చేవారు ఇంతకు ముందు, ఏదైనా షాప్ పెట్టుకుంటేనే ఇవి పెట్టుకుంటేనే, అవన్నీ లేవు, అవి తీసేసాడు, ఎత్తేసాడు మొత్తానికి. బీసీలకి లోన్లు ఇచ్చేవారు, ఎత్తేసాడు. కాపు కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇచ్చేవారు, అవి తీసేసాడు. విదేశీ విద్యా రుణాలు ఉండేవి, అవి తీసేశాడు. ఓన్లీ ఎస్సీ ఎస్టీకి. ఆ తర్వాత మొన్న రీసెంట్గా స్టార్ట్ చేశాడు, ఒక one year two years back అనుకుంటా. ఇవన్నీ తీసేసి అమ్మఒడి ఒకటి పెట్టాడు కొత్తగా. మిగతా పథ పథకాలన్నింటికి పేర్లు మార్చేసాడు, నేనే పెట్టానని చెప్తున్నాడు. పెన్షన్ డైరెక్ట్గా పబ్లిక్గా అవ్వద్దని చెప్తూ వెయ్యి రూపాయల నుంచి మూడు వేలు పెంచాను అంటున్నాడు. ఇంకా అటువంటి ముఖ్యమంత్రిని ఏమనాలా? నువ్వు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నీ నోటుకొచ్చిన అబద్ధాలు చెప్పే నిన్ను ముఖ్యమంత్రి ఎలా చూడాలి? వెయ్యి రూపాయల నుంచి మూడు వేలు నువ్వు చేసేసావా? నిన్ను ఎలా నమ్మాలంటున్నా? డైరెక్ట్గా ప్రమాణం చేసి అబద్ధం చెప్తున్నావు. నీకు ఓట్లు వేసేస్తారా? నిన్ను నమ్మాలా? ఇలాంటి ఎదవలు బ్రోకర్గా పెట్టుకుని ఆడించేస్తావు మమ్మల్ని. సో కాబట్టి రూరల్ ఏరియాలో ఓటింగ్ వచ్చేసింది, గెలిచేస్తాము. నాలుగో తారీఖు వరకే మీ కథలన్నీ. నాలుగో తారీఖు తర్వాత ఇతను ఎక్కడ ఉంటాడో తెలీదు, జైలుకి వెళ్తాడో ఏమో తెలీదు. ఆ లిక్కర్ కేసు ఉంటుంది, శాండ్ మాఫియా ఉంది, డ్రగ్స్ కేసు ఉంది. సో ఇన్ని కేసుల్లో పాత కేసులు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఐదారు సంవత్సరాల నుంచి కోర్టుకు వెళ్లకుండా నీ పదవిని అడ్డు పెట్టుకుని ఆగుతూ వాయిదాలకు కూడా వెళ్ళట్లేదు. ఇన్ని పెట్టుకుని అంత ఉత్తమ వ్యక్తికి ఓట్లు వేసేసారు ఇక్కడ అందరూ. అందరూ వేయరు, కొంతమంది ఉంటారు వేస్తారు, కాదనట్లా. చాలా పర్సంటేజ్ నాలుగో తారీఖుని తెలిసిపోతుంది. నూట యాభై ఒకటి అయితే ఎక్కువ వచ్చేస్తాయి, ఇరవై రెండు ఎంపీల కంటే ఎక్కువ వచ్చేస్తాయి, వస్తాయి చూద్దాం నాలుగో తారీఖు.